హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి janthikalu అనమాట. చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి వంద గ్రాములు మినపగుళ్ళు తీసుకున్నాము. మినపప్పు అయినా ఏదైనా కానీ తీసుకోవచ్చు మీరు. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా లైట్గా కలర్ మారేటట్టుగా వేపుకుందామండి, మరీ ఎర్రగా కాకుండాను. ఇలా కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకున్నాము, తెల్ల నువ్వులు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వామండి. రెండు టేబుల్ స్పూన్లు వామైతే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ ఇక్కడ వేపుకుందాము. ఇంకొక టేబుల్ స్పూన్ వచ్చిన తర్వాత పిండితో పాటు కలుపుకుందాం. చూసారు కదా, మినపప్పు చక్కగా లైట్గా కలర్ మారిందనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. మార్చుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఒక పళ్ళెం తీసుకున్నాము. దీంట్లో ఒక కిలో బియ్యం పిండి వేసుకుందామండి. ఇది ప్యాకెట్ పిండేను. పిండి కలుపుకోవటానికి వీలుగా ఉంటుందని నేను తాంబూలం పళ్ళెం తీసుకున్నానండి. ఇలా కొంచెం మనకి వెడల్పుగా ఉన్న పెద్దగా ఉండే పళ్ళెం అయితే కలుపుకోవటానికి చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందామండి. తర్వాత కొంచెం ఇంగువ, ఇంగువ అసలు స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆల్రెడీ మనం వేపుకునేటప్పుడే కలిపి మిక్సీ పట్టుకున్నాము. తర్వాత రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు వచ్చి శనగపిండి అండి. దీన్ని వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మొత్తం మంచిగా కలిపే కలిసేటట్టుగా కలిపేసుకుందాము. మినప్పిండి మనం వేసిన ఉప్పు కారం అంతా మనకి బియ్య పిండికి మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఇదే టైంలో మీరు కావాలంటే ఉప్పు కూడా సరిపోయిందో చెక్ చేసుకోవచ్చు. కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది.
ఒక పెద్ద స్పూన్ నేను వెన్న వేసానండి. ఒక ముప్పై గ్రాముల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది ఇంట్లో తయారు చేసుకున్న వెన్నెను. మీరు ఇంట్లో తయారు చేసుకున్నది లేకపోతే అందుబాటులో షాప్లో కొన్నదైనా వేసుకోవచ్చు. ఈ వెన్న కూడా మొత్తం మంచిగా పిండితో పాటు కలిసే విధంగా కలుపుకుందాం. మనం ఎప్పుడు వచ్చేంటంటే బియ్యం పిండిలో నేరుగా వేసుకుంటాము వాము కానీ నువ్వులు కానీ. ఇలా మినప్పప్పుతో పాటు వేపుకొని వేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట చక్రాలు. ఇలా మొత్తం కలిపిన తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుని మనం పిండి గట్టిగా కలిపేసుకుందామండి. జంతికలకి మనం ఎలా అయితే కలుపుకుంటామో నార్మల్గా అలా కలుపుకుందాము. ఇక్కడ ఒక ఒకటి బావు లీటర్ దాకా అయితే నీరు పట్టినాయండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం నువ్వులు తర్వాత వాము అనేది పిండి మినపగుళ్ళతో పాటు కలిపి వేపుకొని మిక్సీ పట్టుకొని చక్రాల్లో ఇలా వేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి జంతికలు అనేది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇలా పెద్ద హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాం అనమాట. తీసుకుని మనం దీంట్లో పెట్టేసేసుకుని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనం జంతికల గొట్టంలో పెట్టేసుకుందామండి. చూడండి, మీరు కావాలంటే ఇలా వేరే తర్వాత ప్లేట్లో కూడా వేసుకుని వేసుకోవచ్చు ఆయిల్లో, లేదంటే నేరుగా ఆయిల్లో కూడా నొక్కోవచ్చు అండి. నేను నేరుగా ఆయిల్లోనే వేసేస్తాను అనమాట. అంతేనండి. ఇలా చిన్న చిన్న చుట్లలాగా వేసుకుని చక్కగా ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నాం అనుకోండి. చూసారు కదా, ఎక్కడ మనకి విరగటం కానీ చిదిరిపోవటం కానీ చుట్లు అలా రావన్నమాట. కరెక్ట్గా కొలతలతో పాటు ఫాలో అవ్వండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, గుల్లగా చాలా బాగా వస్తుందండి రుచి. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము.
నేను చూపెట్టడానికి వీలుగా ఉంటుందని చిన్న కడాయిలో వేసానండి. కానీ తర్వాత నేను ఇనుప మూకుడు పెట్టేసేసి మొత్తం ఫాస్ట్ ఫాస్ట్‌గా వేస్తాననమాట. లేదంటే పిండి మనకి ఎక్కువగా నానుతుంది. ఎక్కువగా నానినా కానీ నూనె అయితే పీల్చుకోదండి. ఇలా ఒకసారి కలిపి ట్రై చేసి చూడండి. అస్సలు నూనె పీల్చుకోదండి. చాలా అంటే చాలా కమ్మగా నోట్లో అట్లా పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. రుచి కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందాము. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలిన తర్వాత తీసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు రెగ్యులర్ చేసే janthikalu కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. janthikalu చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి విరగ్గొట్టి చూద్దాము. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.